కాగా వికారాబాద్ జిల్లాను మంచు దుప్పటి కప్పేసింది. చలి తీవ్రతకు ప్రజలు బయటకు రావటానికి కూడా భయపడుతున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. మంచు కారణంగా వాహనదారులు కూడా ఇబ్బందులు పడుతున్నారు. అయితే తెలంగాణలో కన్నా కాకుండా ఏపీలో కూడా పొగమంచు తీవ్రంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. ఉష్ణోగ్రతలు పడిపోతూ ఉండడంతో చలి ప్రభావం తీవ్రంగా ఉంది. దీంతో వాహనదారులు, పాదచారులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. చలి, పొగమంచు కారణంగా ఇవాళ కనిష్ట ఉష్ణోగ్రత నమోదైనట్లుగా కూడా అధికారులు చెప్తున్నారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. Yes Srikanth.
Janaki, good afternoon. అంటే మధ్యాహ్నం 12 అయినప్పటికీ కూడా ఇంకా చలి వాతావరణం, ఇందాక మీరు చెప్పినట్టు ఉష్ణోగ్రతలు పడుతున్న కొద్దీ చలి విపరీతంగా పెరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరి ముఖ్యంగా ఈ డిసెంబర్ జనవరిలో నిజానికి ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉంటా ఉంటాయి. సో చలి తీవ్రత కూడా పెరుగుతూ ఉంటుంది. సో ఇట్లా నేపథ్యంలో ఇటు తెలంగాణతో పాటు నేషనల్ హైవేస్ లో ఎక్కువగా ఈ ప్రభావం కనిపిస్తోంది. మొత్తం ఒక మంచు దుప్పటి కప్పినట్టుగా కనిపిస్తోంది. ఇటు మరొక వైపు హైవేలు, నేషనల్ హైవేస్ ఏవైతే ఉంటాయో ప్రధాన రహదారుల్లో వెళ్ళేటువంటి వాహనదారులకు కూడా ఇబ్బంది ఎదురవుతా ఉంది. ఎందుకంటే అర్లీ మార్నింగ్స్ ప్రయాణాలు వెళ్లాల్సిన వాళ్ళు కూడా వాటిని వాయిదా వేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ చలి పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మంచు ఎక్కువ కురుస్తూ ఉంటుంది. సో ఎప్పుడైతే ఫాగ్ ఎక్కువ కమ్మిస్తా ఉంటుందో ఆ ఫాగ్ కి లైట్స్ ఆన్ చేసుకొని వెళ్ళినా గానీ ఎదురుగా వెహికల్స్ కనిపించేటటువంటి పరిస్థితి. సో ఇట్లా నేపథ్యంలో హెవీ వెహికల్స్ ఎక్కడైనా ఉన్నా కానీ వాటిని ఢీకొనే పరిస్థితులు కూడా ఎదురవుతా ఉంటాయి. అట్లాంటి ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి. సో ఇట్లా నేపథ్యంలో హాలిడేస్ వరుసగా 3 రోజులు హాలిడేస్ వచ్చినటువంటి నేపథ్యంలో పల్లెటూర్లలోకి వెళ్లే వాళ్ళు కూడా ఉదయాన్నే లేచి బయలుదేరుతున్నటువంటి పరిస్థితి కూడా చూస్తున్నాం. సో నేషనల్ హైవేస్ కూడా బిజీగా ఉంటున్నాయి. దీంట్లో భాగంగా ఇప్పటికే అటు శ్రీశైలం ప్రధాన హైవే ఏదైతే ఉందో శ్రీశైలం మొత్తం కూడా ఒక ఫారెస్ట్ ఏరియా ఉంటుంది. చాలా వరకు కంప్లీట్లీ ఒక ఘాట్ రోడ్లు ఉంటా ఉంటాయి. సో అటు ఆ గ్రీనరీ ఎక్కువ ఉంటుంది కాబట్టి చెట్లు ఎక్కువగా ఉంటుంటాయి కాబట్టి చలి తీవ్రతతో పాటు మంచు కూడా ఎక్కువగా కురుస్తూ ఉంటుంది. సో ఇట్లా నేపథ్యంలో ఆ దారుల్లో వెళ్లే వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కనిపిస్తోంది. ఒక నేషనల్ హైవేసే కాదు, ఇప్పటికే అంటే ఉదయం నుంచి మనం చూస్తున్నాం బెంగళూరు నుంచి ముంబైకి వెళ్లాల్సినటువంటి విమానాలు, హైదరాబాద్ కు ట్రావెల్ చేయాల్సినటువంటి విమానాలు కూడా రద్దవుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇప్పటికే ఈ రోజు ఉదయం 2 విమానాలు రద్దు కావడం జరిగింది. అటు ముంబై టు బెంగళూరు, బెంగళూరు ముంబైకి తిరిగి వెళ్ళినటువంటి విమానాలు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మరోవైపు ఇప్పటికే టికెట్స్ బుక్ చేసుకున్న ప్రయాణికులు కూడా ఇబ్బంది పడుతున్నారు విమానాలు రద్దు అయ్యేసరికి. ఎందుకంటే వాళ్ళకు ఆల్టర్నేట్ ఇంకా ఏవైతే సంస్థలని, విమానయాన సంస్థలు విస్తారా కానీ లేదంటే ఇండిగో ఫ్లైట్స్ కానీ ఇవన్నీ కూడా, అంటే ఇండిగో ఇంకా ఎట్లాంటి క్యాన్సిలేషన్ లేకపోయినా కానీ విస్తారా ఫ్లైట్స్ మాత్రం రద్దయింది మాత్రం కనిపిస్తోంది. సో దీంట్లో భాగంగా ప్రయాణికులు కూడా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఇటు ఇంకొక వైపు తెలంగాణ జిల్లాలో కూడా అంటే వికారాబాద్ కానీ అటు ఆదిలాబాద్ కానీ ఇటు ఖమ్మం లాంటి కొంత ఆటవిక ప్రాంతం ఏదైతే ఉందో అటవీ ప్రాంతం, సో వీటి వల్ల ఈ ఏరియాల్లో కూడా ఎక్కువగా రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ఈ రోజు ఉదయం కూడా మనం చూడొచ్చు, నల్గొండలో ఒక భారీ రోడ్డు ప్రమాదం జరిగింది. సో చాలా వరకు అర్లీ మార్నింగ్స్ లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కుటుంబాలతో హాలిడేస్ కు వెళ్లే వాళ్ళని కూడా మనం ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఉదయాన్నే ఉష్ణోగ్రతలు పడిపోతున్నటువంటి నేపథ్యంలో చలి పెరుగుతోంది. మరొక వైపు ఈ డిసెంబర్ జనవరిలో ఎక్కువగా చలి తీవ్రత పెరుగుతుంది కాబట్టి రోడ్లు కనిపించక ఎదురుగా కొన్ని భారీ వాహనాలు కూడా రిపేర్ల నుండి ఆగిపోయే పరిస్థితులు ఉంటా ఉంటాయి. ఇట్లా నేపథ్యంలో అక్కడ కనిపించింది కాబట్టి అక్కడ భారీ యాక్సిడెంట్లు జరిగి దుర్మరణాలు అవుతున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. సో ఇవాళ ఉదయం అటు నల్గొండ ప్రమాదం ఒకటైతే ఇటు వికారాబాద్ జిల్లాలో కూడా ఒక రోడ్డు ప్రమాదం జరిగింది. పొగమంచు వల్ల రోడ్లు కనిపించకపోవడంతో శివారెడ్డిపేటకి చెందినటువంటి చెరువులోకి కారు దూసుకెళ్లిపోయింది. అంటే ఎక్కడ టర్నింగ్స్ ఉంటున్నాయో కూడా అర్థం కానటువంటి పరిస్థితులు. సో ఆ శివారెడ్డిపేట చెరువులోకి దూసుకెళ్లినటువంటి కారులో కూడా నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయి ఉన్నారు. సో ఆ ప్రమాదంలో ఒక వ్యక్తి కూడా గల్లంతు కావడం జరిగింది. మిగతా నలుగురు ప్రాణాలతో బయటపడ్డా గానీ ఆ ఇంకొకరు గల్లంతు ఎవరైతే అయ్యారో వాళ్ళ కోసం పోలీసులు ఎక్కువగా గాలిస్తున్నారు. సో అంటే క్షేమంగా బయటికి రావాలని కోరుకుంటున్నారు. బట్ చలి తీవ్రత మాత్రం విపరీతంగా ఉంది. రోడ్లు అంటే ఫ్యామిలీతో కుటుంబాలతో ఉదయాన్నే ప్రయాణాలు చేసేవారు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా కొంచెం ప్రయాణాలను వాయిదా వేసుకోవడం బెస్ట్ అని మాత్రం మనం చెప్పాల్సిన అవసరం అయితే ఉంది Janaki.
Right Srikanth, thanks for the update.